మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా అక్కని ఎందుకు పంచాయతీ అయిపోయింది కదా బావా, ఇంకా ఎందుకు ఆ అక్కని టార్చర్ చేస్తున్నావు అన్నందుకు ఆ పాపని భయంకరంగా లైంగికంగా మాట్లాడినాడు. పది లక్షలు కట్టాలా, పది తులాలు బంగారు కడితేనే నీ మరిది అంత కడితే మీ నీ భర్త వస్తాడు, నీ కాపురం నిలబడుతుంది.
వాళ్ళు మమ్మల్ని కుల బహిష్కరణ చేసినారంట. మాకు కూడా చెప్పలేదు. ఎందుకు బహిష్కరణ చేసినారు మమ్మల్ని అని మేము అడిగితే, మీరు పత్తులాలు బంగారు పది లక్షలు డబ్బులు కట్టలేదు కాబట్టి మీరు కుల బలి బహిష్కరణ. మమ్మల్ని పెళ్లికి పిలిచిన వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి పత్రిక వెనక్కి ఇప్పించుకొని పోతున్నారు మాతో. ఎందుకు అనంటే మీరు పెద్ద మనుషుల మాట వినలేదంట, మీరు మీరు డబ్బులు కట్టలేదు, మీరు బంగారు కట్టలేదు, అందుకే మీరు కులంలో లేరు. గొడవలలో నన్ను అసహ్యకరంగా మా బావ చీర ఇప్పి రోడ్లో నడి రోడ్లో చెత్తలో వేసి పొరలాడిచ్చి గలీజ్ గలీజ్ మాటలు, రాడ్లు పెడతాను నీకు, అక్కడ పెడతా ఇక్కడ పెడతాను అని గలీజ్ మాటలు మాట్లాడి, అట్లా మాట్లాడిన దానికి పొరపాటున అది చెప్పు విసిరిన దానికి ఆయనకు తగలని కూడా తగలేదు. నన్ను చెప్పుతో కొట్టింది, నన్ను చెప్పుతో కొట్టింది అని అందరికి చెప్పుకొని తన పిల్లల్ని తోలుకొని వెళ్ళిపోయినాడు.
కొంచెం గవర్నమెంట్ కి మాత్రం చెప్తున్నాము, నా లైఫ్ ని నేను అసలు లేను మేడం. నన్ను రికార్డులు పెట్టి నన్ను వేషగా చిత్రించారు. నా పిల్లలు లేకుండా నేను ఉండలేను మేడం. దయచేసి తిరిగి చర్య తీసుకోండి మేడం. మాకెవరు న్యాయం చేయరు మేడం. డబ్బులు కావాలా, డబ్బులు కావాలా, డబ్బులు పెడితే మాట్లాడతాం, లేకుంటే మా గుంటకల్ పెద్ద మనుషులు అయితే డబ్బులు పెడితే మాట్లాడతామంటున్నారు చాలా మేడం.
నమస్తే, welcome to Suman T V. నేను ప్రస్తుతం మనమైతే ఇప్పుడు కలెక్టరేట్ లో అయితే ఉన్నాము. మనకు వచ్చిన సమాచారం కొంతమంది అయితే ఇక్కడ ఉన్నారండి లేడీస్. గుంతకల్ నుంచి అయితే వచ్చారు వీళ్ళు కలెక్టరేట్ దగ్గరికి. కుల బహిష్కరణ చేశారని చెప్పేసి వాళ్ళు చాలా ఆవేదనతో అయితే ఉన్నారు. సరే, వాళ్ళ మాటలు అయితే మనం మళ్ళీ కనుక్కున్నాము. చెప్పండి అమ్మ, అమ్మ ఏ ఊరు నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే మేడం. నాది గుంతకల్, గుంతకల్ మేడం మాది. నా పేరు కుల్లాయమ్మ, నా భర్త రమేష్. నా భార్య భర్తల మధ్య మాకు నలుగురు పిల్లలు. ఆ మా భార్య భర్తల మధ్య సమస్య గొడవ. ఆ గొడవ వల్ల ఒక ఒక తొమ్మిది నెలలు గొడవ వచ్చేసి పంచాయతీలు న్యాయాలు అనేసి పంచాయతీలు చేసినాం మేడం. ఆ ప- ఆ గొడవల్లో మా నాన్నని మా భర్త కొట్టినాడు, చెప్పుతో కొట్టినాడు, కన్ను కొట్టేసింటే పర్మనెంట్ గా కన్ను పోయింది మేడం, రాలేదు. అంత అవమానం భరించి అన్ని చేసినా కూడా పంచాయతీ ఓ లక్షన్నర ఖర్చు పెట్టి పంచాయతీ చేసినాడు మేడం మా నాన్న. అమ్మాయి కాపురం బాగుండాలని పంచాయతీ చేసినాడు. పంచాయతీ చేసినా సరే ఆ ఒక ట్వంటీ డేస్ ఉన్నాడు మేడం. మరి వచ్చి ట్వంటీ డేస్ నార్మల్ గా లేడు, రోజు టార్చరే. అయినా పర్లేదు, ఎట్లో పిల్లలు ఉన్నారు సర్దుకొని పోవాలా.
అంటే తాగేవారమ్మా?
ఉమ్, మందేం అలవాటు లేదు మేడం, మందు అలవాటు లేదు.
డ్రింక్ చేస్తారు, అలవాటు ఏం లేదు, కానీ అనుమానం.
ట్వంటీ డేస్ అనుమానం మేడం.
ఓకే మ్యామ్,
ఉమ్. ఇట్లా వ్యాపారంకి వెళ్తాం మేడం, దాని వల్ల మాట్లాడడం వల్ల అనుమానం.
ఓకే మ్యామ్.
పోనీ అంత అయిపోయింది మేడం. పంచాయతీ అయిపోయిన తర్వాత ఇంకా సాల్వ్ అయిపోయింది ప్రాబ్లం అనుకున్నాం. లేదు ట్వంటీ డేస్ తర్వాత అట్లే అంటే మా కులం పంచాయతీలు చేసిన పెద్దలు చెప్తే లేదు మా మామూలు అంటూనే ఉంటాడు వాడు, కొన్నాళ్ళు సర్దుబాటు అవుతుంది అన్నారు. సరే మేడం అట్లే ఉన్నాను. ఎంత ఈ పాపకి ఎంత టార్చర్ పెట్టినా బయటకు రావటం లేదే, మళ్ళీ వెళ్ళిపోవటం లేదే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అనేసి ఈ అమ్మాయి మా చెల్లెలు మేడం, సొంతము అక్క చెల్లెలి అన్నదమ్ములకి ఇచ్చినారు. ఈ అమ్మాయిని అసహ్యం పరంగా మాట్లాడి ఇంకా ఘోరంగా నీకు అది ఇది అది అని ఆ పాప మీద పడేసి భయంకరంగా కొట్టడానికి వెళ్తుంటే వాళ్ళు భార్య భర్త ఇద్దరు వచ్చి మా ఆయన వాళ్ళ అన్నదమ్ములు అంతా కొట్టుకున్నారు మేడం. ఆ కొట్టుకోవటంలో ఆ పాప చెప్పు విసిరింది, చెప్పు తగిలిందో లేదో out of question night madam తొమ్మిది గంటలప్పుడు తగిలిందనేసి మా ఆయన మీద బావ చాలా ఘోరంగా మాట్లాడినాడు.
ఎవరి మీద చెప్పించిందమ్మా? మీ ఆయన మీదకి మీరిద్దరు గొడవ పడుతున్నప్పుడు?
మేమిద్దరం కాదు, వాళ్ళిద్దరే.
మీ అవునా?
మా భర్త మరదలతో గొడవ పడుతున్నాడు, మా చెల్లెలతో.
ఓకే ఓకే ఆహా.
మా అక్కని ఎందుకు పంచాయతీ అయిపోయింది కదా బావా, ఇంకా ఎందుకు ఆ అక్కని టార్చర్ చేస్తున్నావు అన్నందుకు ఆ పాపని భయంకరంగా లైంగికంగా మాట్లాడినాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పాపతో మాట్లాడుతుండగా నా మరిది వాళ్ళ భర్త వచ్చాడు. వాళ్ళ భర్త వచ్చి ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు అన్నగా వాళ్ళిద్దరి మీద మీద పడేసి ఆ అమ్మాయి మీద ఇట్లా లాగేసి శారీ మొత్తం పోయింది మేడం.
ఉమ్, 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 ఉమ్,
జుట్టు పట్టుకొని రోడ్డు మీద లాక్కొని వచ్చినాడు.
ఉమ్,
ఆ టైంలో ఆ పాప చెప్పు తీసుకొని ఇసిరింది మేడం.
ఉమ్, ఉమ్,
అది అనుకోకుండా జరిగిన సంఘటన, కావాలని అయితే చేయలేదు. దాన్ని అడ్డం పెట్టుకొని ముగ్గురు మళ్ళీ నలుగురు పిల్లల్ని పిలుచుకొని వెళ్ళిపోయినాడు మేడం.
ఉమ్,
మూడు నెలలు అయింది. నేను తను వెళ్ళిన తిరగా పొద్దున కుల పంచాయతీ చేసినారు కదా, వాళ్ళని పోయి అడిగితే మీ చెల్లెలు కొట్టింది, నీ భర్త వెళ్ళిపోయినాడు, మాకేం అవసరం లేదు, పంచాయతీ చేయొద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఎట్లా ఏం చేయాలని కుల పెద్దలను అడిగితే ఆ వీళ్ళు మీ మరిదితో మాకు పంచాయతీలు చేస్తారు మేడం, దాంట్లో కప్ప కట్టేయాలన్నారు.
ఉమ్,
కప్ప కట్టేయాలంటే ఎంత కట్టేయాలంటే ఆ పిల్లోడు ముప్పై తులాల వెండి ముప్పై వేలు డబ్బులు ఇచ్చినాడు.
ఉమ్,
మేము చేసుకుని తినేవాళ్ళం మేడం, మేము ఆ వ్యాపారాలు చేసుకొని మా తాత అంతే, మేము అంతే కడతామంటే లేదు, అంత కడితే రాడు, ఏమో భర్త రాడు, పిల్లలు రారు, లక్షలు కట్టాల, పది లక్షలు కట్టాలా, పది తులాలు బంగారు కడితేనే నీ మరిది అంత కడితే మీ నీ భర్త వస్తాడు, నీ కాపురం నిలబడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ లేకపోతే అనేసి ఇక్కడ ఈ టౌన్ లో అనంతపురంలో టౌన్ లో బుక్కరాయ సముద్రంలో పూజారి కుల్లాయప్ప, ఆ కుల్లాయప్ప రుద్రాక్షల కుల్లాయప్ప అలియాస్ పూజారి కుల్లాయప్ప, ఆయన సిపిఎం పార్టీ మండల అధ్యక్షుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన మా బాబాయ్ అవుతాడు, మా పిన్ని వాళ్ళని ఇచ్చాము.
ఓకే అమ్మా.
ఆయన దగ్గరికి డబ్బులు అంత కడితే కట్టాలా, లేకపోతే ఆయన కాళ్ళ మీద పడాలా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు, మీ నాన్న, మీ చెల్లెలు, మీ మరిది ఫ్యామిలీ మొత్తం ఆయన కాళ్ళ మీద పడితే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
మీ భర్త కాళ్ళ మీద. ఉమ్, ఉమ్.
మా భర్త కాదు, మా మా చిన్నాన్న కుల్లాయప్ప, బుక్కరాయ సముద్రం కుల్లాయప్ప కాళ్ళ మీద పడితే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అన్నారు మేడం.
మీ చిన్నాన్న. ఓకే ఓకే ఆహా. ఉమ్, ఉమ్,
ఇది పంచాయతీ ఇంతకు ముందు ఒకసారి జరిగింది కదా, మరి పొద్దాసము పంచాయతీ ఎందుకు కాళ్ళ మీద పడాలా, అంత బంగారు కట్టి మరి కాళ్ళ మీద పడాలా అని చెప్పేసి మేము మాట్లాడినందుకు కుల బహిష్కరణ చేసినారు మేడం.
ఉమ్, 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 ఉమ్,
మా చిన్న పిల్లలు, ఈ పాప చిన్న పిల్లలు భోజనానికి పోయింటే పట్టి లే పై బయటకు పంపించినారు, వేరే వాళ్ళు వచ్చి
ఉమ్.
మాకు ఈ పత్రిక
కార్డు ఇచ్చినారు.
సొంతం మీ చిన్నాన్న.
ఇచ్చినా కూడా ఆ సొంతం
మా చిన్నానే,
ఉమ్.
చిన్నానంటే ఆయన ఇక్కడ ఉన్నాడు.
సొంతం చిన్న దాయాదులు, మా ఆడపడుచులు ఇచ్చినాం.
మా ఊర్లో గుంతకల్లో ఉన్న పెద్ద మనుషులు, యూత్ పెద్ద మనుషులు అంటూ వాళ్ళు మమ్మల్ని కుల బహిష్కరణ చేసినారంట.
ఉమ్,
మాకు కూడా చెప్పలేదు ఎందుకు బహిష్కరణ చేసినారు మమ్మల్ని అని మేము అడిగితే, మీరు పది తులాల బంగారు పది లక్షలు డబ్బులు కట్టలేదు కాబట్టి మీరు కుల బల బహిష్కరణ, మీరు కులంలోకి రాకూడదు.
ఉమ్, ఉమ్.
మమ్మల్ని పెళ్లికి పిలిచిన వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి పత్రిక వెనక్కి ఇప్పించుకొని పోతున్నారు మాతో.
అయ్యో.
ఎందుకు అనంటే మీరు పెద్ద మనుషుల మాట వినలేదంట, మీరు మీరు డబ్బులు కట్టలేదు, మీరు బంగారు కట్టలేదు, అందుకే మీరు కులంలో లేరు, ఆ మేము డబ్బులు బంగారు కడితే పంచాయతీ చేస్తారు, లేకుంటే పంచాయతీ చేయరు.
ఉమ్, ఉమ్. డబ్బులు కట్టేంత వరకు
పత్రికలు ఇచ్చిన వాళ్ళు వెనక్కి ఇప్పించుకుపోతున్నారు. వేరే ఊర్ల నుంచి పిలిచినా కూడా వాళ్ళకు కూడా చెప్తున్నారు. వాళ్ళు మళ్ళీ తిరిగి ఫోన్ చేసి మీరు రావద్దండి పెళ్లికి, మిమ్మల్ని కులం బయట పెట్టినారంట అంటూ. మా పిల్లలు అయితే వేరే సాట అన్నం తినిపోయినారు. మా ఏరియా కథల వీధి కదా, అంతా ఇంటికాడ పెళ్లి జరుగుతుంటే అన్నం తినడానికి వెళ్తే ఆడ అన్నం కూర్చుంటే ఆ పిల్లల్ని లేపేసినారంట. ఆ పిల్లలు ఏడ్చుకుంటూ వచ్చినారు, అమ్మ అన్నం పెట్టలేదమ్మా, లేపినారు మమ్మల్ని అని. మేమేం తప్పు చేయలేదు మేడం. మా గొడవలలో నన్ను అసహ్యకరంగా మా బావ చీర ఇప్పి రోడ్లో నడి రోడ్లో చెత్తలో వేసి పొరలాడిచ్చి గలీజ్ గలీజ్ మాటలు, రాడ్లు పెడతాను నీకు, అక్కడ పెడతా ఇక్కడ పెడతాను అని గలీజ్ మాటలు మాట్లాడి అట్లా మాట్లాడిన దానికి పొరపాటున అది చెప్పు విసిరిన దానికి ఆయనకు తగలని కూడా తగలేదు. నన్ను చెప్పుతో కొట్టింది, నన్ను చెప్పుతో కొట్టింది అని అందరికి చెప్పుకొని తన పిల్లల్ని తోలుకొని వెళ్ళిపోయినాడు. ఆ భార్య ఇష్టం లేక ఆయన గొడవ పెట్టుకొని ఆయన వెళ్ళిపోతే నన్ను ఉన్న ఇంట్లో నుంచి కూడా ఖాళీ చేపించినారు మేడం పెద్ద మనుషులు. వద్దు, మీరు ఇంట్లో ఉండకూడదు.
అంటే మీ ఊర్లో వాళ్ళు ఎవరు మీకు దీనికి దీనికి సపోర్ట్ గా మీకు ఎవరు రాలేదు?
మాకెవ్వరు సపోర్ట్ రావడం లేదు మేడం. సపోర్ట్ రావడం లేదనే మేము ఇంత దూరం వచ్చినాము.
సపోర్ట్ రావటం లేదు మేడం. మా డబ్బులు కట్టండి.
డబ్బులు పది లక్షలు పది తులాలు కట్టు నువ్వు,
చిన్న ఇట్లా మాట్లాడాలి, డబ్బులు కట్టి మాట్లాడాలి.
మీరు చెప్పుతో వేసినందుకు డబ్బులు కట్టాలి.
ఆ కట్టు మీరు, నువ్వు లేకుంటే కులంలో లేవు నువ్వు. నువ్వు మిమ్మల్ని ఏమిటికి పిలిచాం, సచ్చినా రాకూడదు, నువ్వు పెళ్లిళ్ళకి రాకూడదు, ఏమిటికి రాకూడదు, మీరు వాళ్ళతో ఎవరు మాట్లాడొద్దని రా, వాళ్ళ ఇంట్లోకి ఎవరు పోకూడదు, ఎవ్వరు పోకూడదు మీరు.
ఇప్పుడు వాడు
మీకు ఇప్పుడు లాస్ట్ మీరు ఏం మీకు ఏం న్యాయం కావాలండి? మాకు కలెక్టర్ దగ్గర మీరు వచ్చారు,
మాకు న్యాయమే మేడం.
మాకి మాకి కులం పక్షారు, మాకి పెద్ద మనుషులు మాకి వద్దు మేడం. మాకి ఈ పెద్ద మనుషులు డబ్బుల్ని బట్టి వాళ్ళు పంచాయతీలు చేసేదాన్ని బట్టి డబ్బు ఉన్న వాళ్ళకి లేకున్న వాళ్ళకి అంటూ లేకున్నా అట్లా అందరికి ఇట్లా చేస్తూ ఏదో డబ్బు ఉన్న వాళ్ళు పార్టీ తరపున ఉండే వాళ్ళు మాకు రాజకీయ పరంగా మాకి బలం ఉంది అంటూ వాళ్ళు చెప్పిన మాట వింటూ మా ఊర్లో మమ్మల్ని శాసిస్తూ మమ్మల్ని చాలా అవమానం మేడం.
ఒక్కొక్క న్యాయం చేస్తారు.
మేము బతకకూడదు, ఏమంటే చచ్చిపోవాలా, కానీ మేము ఇట్లా పరిస్థితులలో ఉన్నాము.
ఎప్పుడో చనిపోలే మేడం, ఇప్పుడు మేము బతుకుతున్నాం అంతే.
కానీ మాకు ఎంతైనా ప్రభుత్వం అన్నా మాకు సాయం చేస్తుందని మేము ఇక్కడికి రావడం జరుగుతుంది.
ప్రభుత్వం సాయం
కలెక్టర్ కలెక్టర్ గారు అయితే మీరు అయితే చెప్పారమ్మా, ఏం చెప్పారు
ఆ మేడం,
సార్కి అర్జీకి ఇచ్చాం మేడం.
సార్ అయితే మీకు అర్జీ ఇచ్చినారా?
మేము ఇచ్చాం మేడం, ఇచ్చినాం మేడం.
సార్కు అర్జీ ఇచ్చారు కదమ్మా, చూసుకుంటున్నారు మేడం. అదే కాక అదే ఉన్న ఊర్లో నా భర్త నా పిల్లలు వెళ్ళిపోయి అప్పుడు అంతకుముందు ఒక తొమ్మిది నెలలు గతంలో, ఇప్పుడు ఒక మూడు నెలలు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినా కూడా నేను ఏదో పని చేసుకోవాలి కదా అది ఇది అని చెప్పేసి పని చేసుకుంటుంటే ఇదే పూజారి కుల్లాయప్ప, ఇదే అనంతపురంలో కుల్లాయప్ప, రుద్రాక్షల కుల్లాయప్ప ఆ అమ్మాయి పని కూడా చేయకూడదు అని చెప్పేసి గుంతకల్ పెద్ద మనుషులకి శాసించాడు. ఇంకొకటి నేను ఉంటున్న ఇల్లు కూడా ఆ కమాండ్ లో ఉంది, అన్నదమ్ములు ఇద్దరికి ఉంది కలిసి. ఆ ఇల్లు మా తోడుకోడలు మా పెద్దక్కని పిలిచి లోపల లోపల మా ఇల్లు ఉండడానికి ఇల్లు కూడా లేకుండా నా ఇల్లుని కూడా అమ్ముతున్నాడు మేడం. నా భర్తని నా పిల్లల్ని తన సమక్షంలో పెట్టుకున్నాడు. ఇప్పుడు నన్ను ఉండకోకుండా చేస్తున్నాడు మేడం. దయచేసి దీని మీద మీరు ఏమన్నా చర్య తీసుకొని కొంచెం గవర్నమెంట్ కి మాత్రం చెప్తున్నాము. నా లైఫ్ ని నేను అసలు లేను మేడం. నన్ను రికార్డులు పెట్టి నన్ను వేషంగా చిత్రించారు. నా పిల్లలు లేకుండా నేను ఉండలేను మేడం. దయచేసి దీన్ని చర్య తీసుకోండి మేడం. మాకు ఎవరు న్యాయం చేయరు మేడం. డబ్బులు కావాలా, డబ్బులు కావాలా, డబ్బులు పెడితే మాట్లాడతాం, లేకుండే మా గుంతకల్ పెద్ద మనుషులు అయితే డబ్బులు పెడితే మాట్లాడతామంటున్నారు చాలా మేడం.
చేసుకున్నా కూడా ఇది డ్రామా ఆడుతుందని చెప్పేసి అన్నారు మేడం. మా నాన్న కన్ను పోయింది మేడం మా ఆయన కొట్టింటే. అయినా సరే సంసారం చేపియాలని పంపించినందుకు చాలా ఘోరంగా చేస్తుండే మేడం. దయచేసి దయచేసి మీరు మాత్రం తీసుకోవాలా.